aloo స్టఫింగ్ చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా ఇదైతే బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను, అలాగే నైట్ లైట్గా డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా ఒక కప్పు గోధుమ పిండి అలాగే రెండు ఆలూతో అయితే ఆలు స్టఫింగ్ చపాతీలు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు ముందుగా బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇంకా అలాగే అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ చపాతీ పిండిలా అయితే తడిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండి అంతా బాగా సాఫ్ట్గా తడిపేసుకున్నాక పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం పిండిని. ఇలా అంతా కలిపేసుకున్నాక ప్లేట్ ముచ్చి పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే నేను ఇక్కడ ఆలు అయితే తీసుకున్నానండి. ఆలు మొత్తం పైన ఇలా పీలప్ అయితే చేసుకున్నాను, పచ్చి ఆలునే. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ ఆలు అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, దీన్ని అయితే వేసేసుకుంటున్నా. దీంట్లో పిండి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా వాటర్లో వేసేసుకొని పిండేసుకుందామండి. ఇలా బాగా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలండి. ఇందులో పిండి పదార్థం మొత్తం మనకు బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. వాటర్ అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా బాగా పొడి పొడిగా ఉండాలి.
చూడండి, మొత్తం ఇలా పిండేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అయితే కొద్దిగా ముందుగా ఆలు అయితే వాటర్లో పిండేసుకున్నాం కదండి, ఈ ఆలుని అయితే వేసేసుకోవాలి. ఈ ఆలు కూడా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఒక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఉడికించిన ఆలు కాదు కాబట్టి పచ్చిదే కాబట్టి కొంచెం ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనకు ఈ ఆలు తొందరగా మగ్గడానికి ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఉంటే వేసుకుంది, లేకుంటే లేదు. మిర్చి అయినా వేసుకోవచ్చు, గ్రీన్ మిర్చి. అలాగే కొంచెం వేయించుకున్న జీలకర్ర పొడి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు ఆలు కూడా బాగా ఉడికింది. ఇంకా ఇందులోకి కొత్తిమీర అయితే చిన్నగా తరిగేసుకొని వేసేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా అంతా బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఈ పిండి కూడా మనకు గోధుమ పిండి కూడా బాగా నానిందండి. బాగా మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. మనకు ఏ సైజే కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇంకా ఈ పిండి ముద్దలు అయితే ఇలా ఉండలు అయితే చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిని కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని చపాతీ అయితే చేసుకుందాం. ఇలా చపాతీ తిక్కేసుకొని మనం ఒకే షేప్లో రావాలంటే ఇలా ఏదైనా ఒక ప్లేట్ కానీ ఇలాంటి తీసుకొని ఇంకా ఇలా షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నా.
చూడండి, అన్నీ ఇలానే చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఇలా చిన్న చిన్న చపాతీలు అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కూడా మనం చల్లారింది. ఇంకా చల్లారిన తర్వాత అయితే స్టఫింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని అంతా ఈక్వల్గా అనేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేసుకొని దీనిపైన ఇంకొక చపాతీ అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా పెట్టేసుకొని ఒత్తేసుకుందామండి. ఇలా ఎక్కడ ఓపెన్ కాకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఒత్తేసుకొని నేను ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ స్టఫింగ్ చపాతీ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఒకవైపు బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా నిదానంగా తిప్పేసుకోవాలి. బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటే లోపల కూడా మనకు బాగా కాలుతుంది చపాతీ రెండు వైపులా. చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా సేమ్ అండి, ఇంకొక దానికి కూడా అలానే పెట్టేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని పైన ఇంకొక చపాతీ అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని ఇక్కడ బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఇలా సైడ్లకైతే వేళ్ళతోటి ఇలా ఒత్తేసుకోవాలి. మనకు అప్పుడు గ్యాప్ అయితే ఉండదు. మనం నూనెలో వేసుకున్నా కూడా విడిపోదన్నమాట. తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు ఇంకా దీన్ని కూడా వేసేసుకుంటున్నా. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి, ఇది కూడా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. మీకు ఇంకొక విధానం కూడా చూపిస్తానండి. ఇంకా చపాతీ తిక్కేసి డైరెక్ట్ దీనిపైన పెట్టేసుకున్నానండి. అలాగే ఇంకొక చపాతీ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఇంకా ఈ కటర్తో అయితే కట్ చేసుకోవాలి.
మనకు ఏది తొందరగా అయితే దాన్ని చేసేసుకోవాలండి. ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోండి ఈ రెండిట్లో. ఇప్పుడు దీన్ని కూడా ఇంకా వేసేసుకుంటున్నానండి ఆయిల్లో. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా హెల్తీగా చపాతి ఆలు స్టఫింగ్ చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా ఇది అయితే బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను, అలాగే నైట్ లైట్గా డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. తప్పకుండా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ దీన్ని సాస్తో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు తినేసి ఇది ఎలా ఉందో టేస్ట్ అయితే మీకు చెప్తాను. ఇంకా ఇక్కడ తినేసి టేస్ట్ అయితే చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అడిగితే ఇలా పదే పది నిమిషాల్లో కేవలం చేసి పెట్టచ్చండి. అంత బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.